Sarala Devotional Worldకు స్వాగతం. ఈరోజు మనం Sri Lalitha Sahasranama స్తోత్రంలో శ్లోకం పదిహేనులోని రెండు నామాల యొక్క భావాలు తెలుసుకుందాం.
పదిహేనవ శ్లోకము. లక్ష్యరోమలతాధారతా సమున్నేయ మధ్యమా స్తనభారదలన్మధ్య పట్టబంధవలిత్రయా. ఈ శ్లోకంలోని మొదటి నామము లక్ష్యరోమలతాధారతా సమున్నేయ మధ్యమా. ఇది పదహారు అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించినప్పుడు లక్ష్యరోమలతాధారతా సమున్నేయ మధ్యమాయై నమః అని చెప్పాలి. లక్ష్య అంటే కనబడుచున్న, రోమలత నూగారు అనడి తీగను, ఆధారత అనుసరించు, సమున్నేయ ఉద్ధరింపబడిన, మధ్యమ నడుము గలది. ఈ నామాన్ని లక్ష్య రోమలతాధార తా సమున్నేయ మధ్యమ అనే విధంగా విడదీసి చదవకూడదు. పదహారు అక్షరాలు కలిపే చదవాలి. లేదా విరామం తీసుకోదలిచినట్లయితే లక్ష్య రోమలతాధారత సమున్నేయ మధ్యమ అనే విధంగా తొమ్మిది అక్షరాల తర్వాత కొద్దిగా విరామంతో మొత్తం నామాన్ని ఒకేసారైనా చదవాలి. అనుష్టప్ ఛందస్సులో వ్రాయబడిన Lalitha Sahasranama శ్లోకాల్లో ఈ శ్లోక ప్రథమ పాదానికి కొద్దిగా ఛందో నియమంలో మార్పు వచ్చింది. ఈ ఒక్క శ్లోకంలోనే ఇలా వచ్చింది. న్యాయానికి ప్రతి పాదాంతానికి పదం పూర్తయ్యవాలి. కానీ ప్రథమ పాదంలో ఎనిమిది అక్షరాలతో కాకుండా తొమ్మిది అక్షరాలతో అంటే లక్ష్య రోమలతాధారత పాదం పూర్తవుతుంది. ఈ విధంగా రావడం వల్ల రెండో పాదానికి సమున్నేయ మధ్యమ అనే ఏడు అక్షరాలే వస్తున్నాయి. రెండు మూడు పాదాల మధ్య ఇలా పదం విరబడకూడదు, కానీ ఒకటి రెండు పాదాల మధ్య పర్వాలేదు అని కొందరంటారు. ఎలా వ్రాసినా కూడా ఈ నామాన్ని పదహారు అక్షరాలు కలిపి ఒకేసారి చదవడమే మంచిది. అప్పుడు ఏ దోషము రాదు. ఏదైనా ఒక తీగ పైకి ప్రాకడానికి ఒక ఆధారం ఉండాలి కదా. ఆధారం లేకపోతే పైకి ప్రాకడం కుదరదు. మరి అమ్మవారి నాభి అనే పాదు నుండి పుట్టిన నూగారు సన్నని రోమజా రోమరాజి పైకి ప్రాకుతూ పోతున్నట్లుగా కనబడుతుంది. కాబట్టి ఈ నూగారు లతకు వెనక తప్పకుండా ఏదో ఆధారం ఉండి తీరాలి అనే ఊహ కలుగుతుంది. ఈ ఊహకు ఆధారంగా అమ్మవారి నడుము ఉన్నదట అంటే ఈ నూగారు తీగ పైకి పోతున్నట్లుగా కనుక ఉండకపోతే నడుము అనే ఆధారము లేదనుకోవలసి వచ్చేది. మొత్తానికి అసలు ఏమీ లేదనడానికి వీల్లేకుండాను, కనబడేట్టు ఉంటుందని గట్టిగా నొక్కి చెప్పడానికి వీల్లేకుండాను ఉన్నంత సన్నగా అమ్మవారి నడుము ఉన్నదన్నమాట. నడుము సన్నగా ఉండడం వలన చూలాలుగా ఉన్నప్పుడు లోపల బిడ్డను ధరించడము కష్టంగా ఉండదు. అందుకని ఇలా ఉండడము మంచి సాముద్రిక లక్షణము అంటారు. ఈ నామంలో ఉన్న సమున్నేయ అనే పదానికి చక్కగా ఉద్ధరింపబడిన అనే అర్థము. నాభికి దిగువ ఉన్న అధోలోకాలకి, నాభికి పైన ఉన్న ఊర్ధ్వలోకాలకు మధ్య సంధిలాగా నడుము ఉంటుంది.
అధోలోకాలను చక్కగా ఊర్ధ్వలోకాలకు ఉద్ధరించేందుకు వీలుగా ఈ సన్నని నడుము ఏర్పాటైనదన్నమాట. నడుము తులారాశికి సంబంధించిన శరీర భాగము. తులా అంటే సరిపోల్చడము లేదా సమన్వయం అనే అర్థాలు చెప్పుకోవచ్చు. అందుకని ఈ కటి ప్రదేశము ఊర్ధ్వలోకాలకు అధోలోకాలకు మధ్య సమన్వయకర్తగా ఉంటుంది. ఈ తులారాశిలో సూర్యుడు ఉన్నప్పుడే పగలు రాత్రి సమానంగా ఉండే దక్షిణ విష్ణువర్ధినము వస్తుంది. పగలు వెలుగులోకి పలు పగలు వెలుగులోకాని లోకాలని పిలువబడే దివ్యలోకాలను, రాత్రి చీకటి లోకాలని పిలువబడే పాతాళ లోకాలను సూచిస్తాయి. వీటినే వరుసగా దేవలోకాలు లేదా ప్రజ్ఞాలోకాలు, రాక్షస లోకాలు లేదా పదార్థ లోకాలు అని అంటారు. కనబడే నూగారు అనే తీగకు ఆధారంగా ఉండే సన్నని నడుము గలది అని ఈ నామానికి అర్థము. ఈ శ్లోకంలోని రెండవ నామము మరియు చివరి నామము స్తనభారదలన్మధ్య పట్టబంధవలిత్రయ. ఇది పదహారు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించినప్పుడు స్తనభారదలన్మధ్య పట్టబంధవలిత్రయాయై నమః అని చెప్పాలి. స్తనభార వక్షముల బరువు చేత, దళత్ విరుగుచున్న, మధ్య నడుమునకు, పట్టి పట్టీల యొక్క, బంధ చుట్టు బంధముల వలె కనబడు, వలిత్రయ మూడు ముడతలు గలది. అమ్మవారి స్తనములు బరువైనవి, దృఢమైనవి, నడుము సన్ననిది. అందువలన పైన గల స్తన భారానికి క్రింద ఉన్న సన్నని నడుము విరిగినా విరగవచ్చునేమో అని ఆ విధంగా విరగకుండా ఉండటానికి ఆ నడుము చుట్టూ గట్టిగా కట్టారా అన్నట్లు అమ్మవారి పొట్ట మీద ఉన్న మూడు చుట్లు మూడు ముడతలు ఉన్నాయట. ఉత్తమ సాముద్రిక లక్షణం ప్రకారము ఘనస్తనాలు, సన్నని నడుము, వలిత్రయము ఈ మూడు ఉత్తమ స్త్రీ లక్షణాలు. ఇటువంటి వలిత్రయము ఒక పొట్ట దగ్గరే కాదు, నుదురు మీద, కంఠం దగ్గర కూడా ఉండడము స్త్రీ పురుషులిద్దరికీ సౌభాగ్య లక్షణాలే అని చెబుతుంది శాస్త్రము. నడుము సన్నగా ఉండి పొట్ట దగ్గర మూడు ముడతలు లేకుండా ఉంటే గర్భధారణలో ఇబ్బందులుంటాయి. ముడతలు ఉండి నడుము లావుగా ఉంటే చాకిరీ చేయడం కానీ చేయించుకోవాల్సిన అవసరం కానీ ఉంటుంది. ముడతలు ఉండి నడుము సన్నగా కూడా ఉంటే ఏ ఇబ్బందులు ఉండవు. ఇలా ఉండడము మంచి సౌభాగ్య లక్షణమని సాముద్రిక శాస్త్రము చెబుతుంది. ఆజ్ఞాచక్రం ఉండే నుదురు మీద మూడు ముడతలు ఉంటే భూత భవిష్యత్ వర్తమాన కాల జ్ఞానాన్ని ఇస్తాయి. విశుద్ధి చక్రం ఉండే కంఠం వద్ద మూడు ముడతలు ఉంటే మంద్ర మధ్యమ తారస్థాయిలలో కూడా చక్కగా సంగీతం పాడగల అవకాశం ఉంటుంది. ఇక మణిపూరి చక్రం ఉండే నాభి వద్ద మూడు ముడతలు ఉంటే ఊర్ధ్వ మధ్యమ అధోలోకాలను కారణ సూక్ష్మ స్థూల దేహాలకు గల సమన్వయ సుబోధకమవుతుంది. స్త్రీలకు గర్భధారణలో ఇబ్బందులుండవు, పురుషులకు క్రీడల్లో ఇబ్బంది ఉండదు. స్తనముల బరువునకు సన్నగా ఉన్న నడుము విరుగునేమో అని నడుము చుట్టూను పట్టీలు కట్టినట్లుగా నున్న త్రివలులు కలది అని ఈ నామానికి అర్థము.